వెల్కమ్ టు జేపీ న్యూస్ టీటీడీ గోశాలలో ఆవులు చనిపోయాయని వైయస్సార్సీపీ తప్పుడు ప్రచారం చేస్తోందని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదివారం ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండిపడ్డారు గోశాలలో వంద గోవులు చనిపోయాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి చేసిన ప్రచారంలో వాస్తవం లేదని ఆయన పేర్కొన్నారు మత విద్వేషాలను సృష్టించేందుకు ఆయన కుట్ర చేస్తున్నారని ఆరోపించారు భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా తప్పుడు ప్రచారం చేస్తూ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని ఎమ్మెల్యే గురుగొండ్లు ఆరోపించారు దేవతలతో సమానంగా కొలిచే గోమాతలపై కూడా అసత్య ప్రచారం చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు గోశాలలో ఆవుల సంరక్షణను రెండు వందల అరవై మంది ఉద్యోగులు పర్యవేక్షిస్తున్నారని చెప్పారు గత వైఎస్ఆర్సీపీ హయాంతో పోల్చుకుంటే ప్రస్తుతం అక్కడ అధునాతన సదుపాయాలు ఏర్పాటు చేశామన్నారు తాను నాస్తికుడని ప్రకటించుకున్న భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమలలో అనేక అవినీతి అక్రమాలు దోపిడీలు జరిగాయని ఎమ్మెల్యే రామకృష్ణ ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు టీడీపీ నాయకులు అవ్వరు సత్యనారాయణ పూలకులు రాజేశ్వరరావు బీరాం రాజేశ్వరరావు పోలంరెడ్డి కోటేశ్వరరావు జంపల ప్రకాష్ పునుగోటి విశ్వనాథం ఇతర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు గోశాల పైన కరుణాకరించి తప్పుడు ప్రచారం ప్రారంభించారు ఆయన గోశాలలో వంద చనిపోయినాయి అని చెప్పడం అవాస్తవం మామూలుగా కూడా ఏదైనా వయసు అయిపోతే ఎప్పటి నుంచి ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటారా చనిపోవచ్చు దాన్ని పూతత్వంలో పెట్టి ఆయన వంద చనిపోయినాయి జరిపోతున్నాయని చెప్పండి చేయడం అప్పుడు ప్రచారం వాళ్ళ ట్రైవలో అసలు సరిగ్గా మేత పెట్టిన దాఖలాలు కూడా లేవు సరిగ్గా పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అక్కడ రెండు వందల అరవై మంది పనిచేస్తూ ఉన్నారు చిన్న బిడ్డల్లాగా చూసుకుంటూ వింతే ఆ బిడ్డలు కూడా సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ అక్కడ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు కరుణాకరని చెప్పేటువంటి మాటల్ని ఎవరు నంబర్ అని కూడా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా వెళ్ళకి ఏదైనా ఉంటే ఒక ఐదారు సరిపోవచ్చు అంతేగాని ఈయన చెప్పినట్టు వంద దావలే సరిపోలేదు ఉండేది రెండు వందల అరవై వంద చనిపోతే ఇంకా ఏమో రోజు కొందరిపోతే వేల కొందరిపోతే పూర్తయిపోతాయి కాబట్టి ఇది అని చెప్పారు కూడా తెలియజేస్తూ గతంలో వీళ్ళు చేసినటువంటి తప్పులు అన్నీ కావు తిరుమల దేవస్థానం మీద కరుణాకం ఏమేమి మాట్లాడకూడదు అందరూ తెలుసు ఏడు కొండలు ఐదు కొండలు చేస్తాను నల్ల రాయి కదా అని రకరకాలుగా మాట్లాడే వ్యక్తులు వీళ్ళే చెప్పడం తెలియజేస్తా ఉన్నాం వీళ్ళు ఆంధ్రులు ఐదు కోట్ల మంది జనాభాని అవమానించట్టు ఎప్పుడు కూడా హిందువులు ఎక్కడున్నా కానీ వెంకటేశ్వర స్వామి అంటే భక్తి సభ్యులతో పూజిస్తారు పవిత్రంగా పోయి దర్శించుకుంటారు అలాంటి ఏరియాని ఈయన ఒక్కరికరించి మాట్లాడడం మంచి పద్ధతి కదని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా జియో ట్యాగీ ప్రతి పశువు పైన ఉంటాయి మరణాలపై కూడా తెలుస్తుంది ఎంత అబద్ధాలు చెప్తున్నాడు జియో ట్యాగ్ ఉంది ఎప్పుడైనా చెక్ చేసుకోవచ్చు నీకు ధైర్యం దమ్ము ధైర్యం ఉంటే నేరుగా వెళ్ళక రెండు వందల అరవై మంది ఉన్నారు పనిచేసేవాడు వాళ్ళని అడుగు చెప్తారు అంతేగాని మీడియా ముందు కూర్చొని అప్పుడు ప్రచారం చేయడం మంచి ఫలితం కాదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా అతను ఒక నాస్తికుడు ఆయన దేవుడి మీద వీళ్ళ మీద అంత వాళ్ళ లేదు ఆయన నాస్తికుడు గతలో కూడా ఎన్నో మాట్లాడాడు తిరుమల గురించి కాబట్టి నాస్తికుడు కాబట్టి అదే మాట్లాడాడు అదే ఐదు కోట్ల ఆంధ్రులు కూడా మనసును బాధ పెట్టేలాగా మాట్లాడాడు ఇలాంటి వాటి ఉంటారా అని చెప్పిన కూడా ఆయన మళ్ళీ చైర్మన్ కూడా చేశాడు టీఈడి చైర్మన్ కూడా కరుణ చేశాడు మరి ఎంతమంది భక్తులు ఇచ్చేది ఒక నమ్మకం లేకపోతే ఎందుకు వస్తాయి అంతమంది భక్తులు కాబట్టి ఇది మంచి పద్ధతి కాదని చెప్పారు కూడా తెలియజేస్తూ ఏదైనా ఉంటే నీకు డౌట్ ఉంటే ఆ కోసాల పెళ్ళు చూడు అడుగు తెలుసుకో మాట్లాడు అంతేగాని కాని ఎక్కడో ప్రశ్న కూర్చొని మాట్లాడడం మంచి పద్ధతి కాదని చెప్పారు కూడా తెలియజేస్తూ ఆ రోజు కరుణాకర్ రెడ్డి కానించి సుబ్బారెడ్డి కానించి వీళ్ళందరి టైంలో ఏమేమి జరిగాయో కూడా తెలుసు అందరికీ జరగని తప్పంటే లేదు మా దగ్గర తప్పులు జరిగాయి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో అలాంటి తప్పులు జరిగేదానికి అవకాశం లేదు మరి ఎంతోమంది భక్తులు వచ్చి ప్రియ దర్శనం కానీ అన్నీ కూడా బ్రహ్మాండంగా దర్శించుకునే విధంగా ఈరోజు ఏర్పాటు చేశారు ఇప్పుడు షెడ్లో ఉన్నటువంటి పాలు ఇవ్వడం కానీ టైం అయితే భోజనాలు ఇవ్వడం కానీ అన్నీ కూడా ప్రతిరోజు తిరుమలలో జరుగుతూ ఉన్నాయి ఆ రోజు ఇలా ప్రభుత్వంలో పట్టించుకున్న మాది లేట్ ఈరోజు ఆ పరిస్థితి కాదు కాబట్టి ఇది మంచి పత్రిక అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం కరుణాకరం ఒక అవినీతి ప్రాడు అక్రమాలతో టీటీడీ ఖజానాన దారి మనిషింది కూడా కరుణాకర్ణ చెప్పినప్పుడు చెప్పుకుంటాను